బోలో చత్రపతి శివాజీ మహారాజ్ కి జై భీమ్, జై భీమ్.
జై. జై భీమ్, జై భీమ్.
ఈరోజు మన చత్రపతి శివాజీ మహారాజ్ గారి 345వ వర్ధంతిని పురస్కరించుకొని సమతా సైనిక దళ్ ఎన్టీపీసీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఆ మహనీయుని గుర్తు చేసుకుంటూ నివాళులు అర్పించడం చాలా సంతోషంగా ఉంది. అయితే ఇంకా మనం చేయాల్సింది చాలా ఉంది. మన దేశం కోసం, మన ప్రజల కోసం, మన దేశానికి స్వాతంత్రం కోసం అణగారిన బడుగు బలహీన వర్గాల కూడా స్వేచ్ఛ, సమానత్వం, సాభ్రాతృత్వం కావాలని పోరాడినటువంటి యోధులు ఎంతోమంది ఉన్నారు. వారందరినీ మనం స్మరించుకోవాలి. వారి యొక్క ఆశయాలను మనం ముందుకు తీసుకుపోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉన్నదని ఈ సందర్భంగా మీ అందరికి గుర్తు చేస్తూ ఉన్నాను. ఆనాడు వర్ణ వ్యవస్థలో మరి ఇప్పుడు మనం చెప్పబడేటటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలు అప్పుడు శూద్రులు అనబడేటటువంటి పరిస్థితి ఉండేది. ఆ కాలంలో శూద్రులకు గుళ్ళోకి వెళ్ళాలన్నా బల్లోకి వెళ్ళాలన్నా అవకాశం ఉండేది కాదు. ఏదైతే ఈ వర్ణ వ్యవస్థ శూద్రులని అంటరాని వాళ్ళుగా ఊరికి అవతల నెట్టివేయబడి వివక్షతకు గురి చేసినటువంటి పరిస్థితులు మనం చరిత్రలో మరి తిరిగేస్తే చూస్తూ ఉన్నాం. అలాంటి సందర్భంలో శూద్ర మహారాజు చత్రపతి శివాజీ ఒక శూద్ర వర్గానికి చెందినటువంటి అతనైనప్పటికీ కూడా తను కూడా రాజ్యాన్ని పాలించాలనే కాంక్షతో తన తల్లి సలహాలతోటి ఒక మంచి వీరునిగా ఎదిగి ఎన్నో సంస్థానాలను స్థాపించి, రాజ్యాలను స్థాపించి ఈ యొక్క తన యొక్క రాజ్యంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి సమాన అవకాశాలు కల్పించి మంచి పాలనను అందించినటువంటి గొప్ప మహావీరుడు చత్రపతి శివాజీ మహారాజ్. అలాంటి మహావీరుని గురించి మనం ఈరోజు తెలుసుకోవడం మన అదృష్టంగా మనం గుర్తుంచుకోవాలి. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే చత్రపతి శివాజీ మహారాజుని మతంతో మన పార్టీలతోటి ముడిపెట్టి ఎవరికి వాళ్ళు ఓన్ చేసుకునేటటువంటి పరిస్థితి చేసుకుంటా ఉన్నారు. కానీ నిజమైనటువంటి చరిత్రను తెలుసుకొని ఆయన ఎందుకు చనిపోయాడు, ఎవరు చంపారనే దాని మీద కూడా మన వాళ్ళు ఆలోచన చేస్తలేడు. ఎవరో కొద్ది గొప్ప జ్ఞానం పొందినటువంటి వాళ్ళు చెప్పిన విషయాలను మనం దృష్టిలో పెట్టుకొని ఏదో గొర్రెలు అనే సామెత చెప్తా ఉంటారు. ఒక గొర్రె ముందు పోతే వెనక అన్ని గొర్రెలు పోయినట్టుగా ఒకరు చెప్పిన దాన్నే పరిగణలోకి తీసుకొని మన వాళ్ళందరూ ఒక నిజానికి అబద్ధానికి మధ్య తెలియని పరిస్థితులలో ఎటుపోవాలో అర్థం కాక తప్పుదోవ వెళ్తున్నారు అనేదాన్ని అని నేను ఈ విధంగా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. వాస్తవ చరిత్రలోకి వెళ్ళినట్లయితే కనుక ఆనాడు ఏదైతే మన భారతదేశం ప్రపంచ దేశాలన్నిట్లలో లేనటువంటి ఈ వర్ణ వ్యవస్థ కేవలం మన భారతదేశంలోనే ఉన్నది. ఆ భారతదేశంలో కేవలం బ్రాహ్మణీయ వ్యవస్థ చేతులనే మిగతా వర్ణాలందరూ కూడా ఉండాల్సినటువంటి పరిస్థితి. బ్రాహ్మణులేమో వీళ్ళకు సలహాలు సూచనలు ఇవ్వాలి, క్షత్రియులేమో పరిపాలించాలి, వైశ్యులేమో వ్యాపారాలు చేసుకోవాలి, శూద్రులేమో వాళ్లకు మరి బానిసలుగా శ్రామికులుగా ఉండాల్సినటువంటి పరిస్థితి. ఏదన్నా అంటే దేవుడు అనే దాన్ని, దెయ్యం అనే దాన్ని, మూఢనమ్మకాలని వీళ్ళలో జొప్పి కర్మ అనే సిద్ధాంతాన్ని ముందు పెట్టి ఈ శూద్రులు అనేటటువంటి వాళ్ళు నీ కర్మ, నువ్వు ఆ కులంలో పుట్టినావు కాబట్టి నీ కర్మ అది, కాబట్టి నువ్వు అనుభవించాలని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి. కానీ ఇలాంటి వీరులు ఫస్ట్ గౌతమ బుద్ధుల వారు అయితేనేంది, తర్వాత అశోక చక్రవర్తి అయితేనేంది, తర్వాత శివాజీ మహారాజ్ అయితేనేంది, తర్వాత శంభాజీ అయితేనేంది, తర్వాత మహాత్మా జ్యోతిరావు పూలే గారు అయితేనేంది, నారాయణ గురు కానీ, తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ, వీళ్ళందరూ కూడా సమసమాజ సమాజం కోసం, సమసమాజ నిర్మాణం కోసం, అందరికీ సమాన అవకాశాలు రావడం కోసం మనుషులు మనిషిగా బతకాలి కానీ కులం పేరుతోటి మతం పేరుతోటి మరి విడగొట్టి ఇలా దారుణమైనటువంటి నీచాతి నీచమైనటువంటి పరిస్థితిలోకి నెట్టివేయడం సరికాదని చెప్పేసి పోరాడినటువంటి ఈ యోధులను మనం గుర్తు చేసుకోవాలి, ఈ వీరులను మనం గుర్తు చేసుకోవాలి. ఆ మార్గంలో వచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కరు భారత రాజ్యాంగంలో గౌతమ బుద్ధుల వారిని మొదలుకొని చివరికి సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే గారి వరకు వారి యొక్క ఏమైతే కలలు కన్నారో ఆ సమసమాజ నిర్మాణం కోసం భారత రాజ్యాంగంలో అందరికీ సమాన అవకాశాలు కలిగేలాగా మరి రాజ్యాంగంలో ఇవ్వబడ్డది. కానీ ఈరోజు ఈ యువత, నేటి యువత కానీ, ఈ పాలకులు కానీ, ఈ ప్రజాప్రతినిధులు కానీ ఏం చేస్తున్నారంటే నిజమైనటువంటి చరిత్రను తెలుసుకోకుండా తెలిసి తెలియని ఎవరో చెప్పిన దాన్ని మూఢనమ్మకాలని ముందు పెట్టుకొని వారి యొక్క జీవితాలను కూడా నాశనం చేసుకుంటా ఉన్నారు.
కానీ ఒకటే మార్గం, జ్ఞానమే మార్గం. ఎప్పటికీ మనం గౌతమ బుద్ధులు చెప్పిన, సావిత్రిబాయి పూలే, జ్యోతిబా పూలే, అంబేద్కర్ చెప్పిన, ఇట్లా శివాజీ మహారాజ్ వీళ్ళు చెప్పిన ప్రతి మనిషి ప్రశ్నించే తత్వాన్ని అలవర్చుకోవాలి, జ్ఞానాన్ని పెంపొందించుకోవాలి. ఎప్పుడైతే మనం జ్ఞానవంతులమైతామో ఆ జ్ఞానం ద్వారాగా నిజమేదో అబద్ధమేందో మనకు తెలుస్తుంది. మనం వెళ్ళేటటువంటి మార్గము సరైన మార్గం అని చెప్పేసి మనం వెళ్ళగలుగుతాం. కాబట్టి వీరి యొక్క మార్గాన్ని మనం అనుసరించినప్పుడు మనం జ్ఞానవంతులుగా వెళుతామనేది నేను మన